నమస్తే అండి, నా పేరు వెంకట మాది, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. రైట్, ఇక బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, జీటా వేరియంట్. బండి మోడల్ చూసినట్లయితే two thousand seventeen model, December బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాస్ డోర్లు ఇది కూడా రీప్లేస్ కాలేదు. వెనకాల డిక్కీకి మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయితే జరిగింది. తొంభై వేల కిలోమీటర్ తిరిగిందండి. జెన్యున్ రీడింగ్. లాస్ట్ సర్వీస్ వచ్చేసి ఎనభై ఐదు వేల కిలోమీటర్లకి అయితే లాస్ట్ సర్వీస్ అయితే ఉంది. బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఫ్రంట్ రెండు టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ రెండు టైర్లు, స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. బిహెచ్ సిరీస్ అండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది టైర్ అయితే. రెండు టైర్లు కూడా ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్అప్ చేయించారండి, అంతకు మించి అయితే ఇంకే ప్రాబ్లం లేదు. ఎక్ బార్ చాబీ దేనా సరే అయితే కార్ స్టార్ట్ చేశాను, చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్ స్టార్ట్ చేసేయాల్సి ఉంటుంది. రీడింగ్ చూసుకోవచ్చు, తొంభై వేల నాలుగు వందల ముప్పై ఏడు కిలోమీటర్లు అండి. జెన్యున్ రీడింగ్ ఇది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్, దీనికి నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా ఉంది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. Automatic climate control A C system అయితే ఉంది. Manual gears. Key చూసినట్లయితే ఒకటైతే ఉందండి, సెకండ్ కీ అయితే అవైలబుల్ ఉంటే దొరికితే ఇస్తా అన్నారు, లేకపోతే లేదు. క్రూజ్ కంట్రోల్ ఇది చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. ఈ బ్యాక్ టైర్లు కొంచెం ఎక్కువ ఉంది పర్సంటేజ్, కాకపోతే మీకు ఇంకా తక్కువే చెప్పాను నేను. స్మార్ట్ హైబ్రిడ్ చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి పర్ఫెక్ట్గా ఉంది బండి. బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎక్కడ కూడా డిక్కీలో ఎటువంటి ప్రాబ్లం లేదు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఓన్లీ ఈ డిక్కీకి మాత్రమే డెంటింగ్ పెయింటింగ్ జరిగిందండి. ఏదైతే ఉందో అదే క్లియర్గా అయితే చెప్తాను. బానెట్ ఓపెన్ కరా భయ్.
ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చండి. ఫ్రంట్ పొజిషన్ ఎటువంటి డ్యామేజ్ లేదు. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. ఏబిఎస్ చూడొచ్చు. యాప్రాన్ కూడా చూసుకోండి, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ సైడ్ యాప్రాన్స్ కూడా చూసుకోవచ్చు. బానెట్ కూడా ఒరిజినల్ అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, Zeta variant, first owner vehicle. బాగానే డిక్కీ, డోర్ గ్లాస్ లేదు కూడా రీప్లేస్ కాలేదు. డిక్కీకి మాత్రం డెంటింగ్ పెయింటింగ్ జరిగింది. తొంభై వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. లాస్ట్ సర్వీస్ ఎనభై నాలుగు ఎనభై ఐదు వేల కిలోమీటర్లకు అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. రెండు వేల పదిహేడు డిసెంబర్ బండి అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. ఈ బండి యావరేజ్ కూడా ట్వంటీ ప్లస్ ప్లస్ అయితే వస్తుందండి. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది. ఎస్ క్రాస్ ఎస్ క్రాస్లో మాత్రం హైలైట్ వెహికల్ అండి. ఎస్ క్రాస్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఓకే సార్. సార్ వెహికల్ చూసుకోవచ్చండి.